పశ్చిమగోదావరి జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవడంతో పాటు సెల్ ఫోన్, ట్రిపుల్ రైడింగ్ వంటి వాటిపై తప్పక చర్యలుంటాయని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ సమావేశం నందు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధ్యక్షతన రహదారి భద్రతా కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి సంబంధించిన అజెండా అంశాలను జిల్లా రవాణాధికారి వివరించారు. ఈ సమావేశంలో జిల్లాలో ప్రమాదాలు జరుగుతున్న ప్రదేశాలు, కారణాలు, నివారణ చర్యలపై చర్చించారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ helmet, cell phone, triple riding, drunk and drive, seat belt తదితర వాటిపై పోలీస్, రవాణా శాఖలు సంయుక్తంగా అవగాహన కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులంతా విధిగా హెల్మెట్ ధరించేలా వారిని చైతన్యపరచాలని కోరారు. అవగాహన కార్యక్రమాల అనంతరం పట్టుబడిన వారికి ఫైన్ తప్పక విధించాలని ఆదేశించారు. బ్లాక్ స్పాట్స్ను పోలీస్, రవాణా, నేషనల్ హైవే, R&B అధికారులు సంయుక్తంగా తనిఖీ చేసి అక్కడ ఏ విధమైన చర్యలు తీసుకోవాలంటుందో నివేదిక తెలియజేయాలని ఆదేశించారు. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ప్రార్థనా స్థలాల వద్ద ప్రమాదాలు నివారించేందుకు స్పీడ్ బ్రేకర్లు, సైన్ బోర్డుల ఏర్పాటు తదితర చర్యలు తీసుకోవాలని సూచించారు. R&B, జాతీయ రహదారులు, పంచాయతీ, మున్సిపాలిటీలు తమ రోడ్లపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న ప్రదేశాలను గుర్తించి జాబితాను అందజేయాలని ఆదేశించారు. వివిధ ప్రభుత్వ శాఖలు పరస్పరం సమన్వయంతో వ్యవహరించి జిల్లాలో రోడ్డు ప్రమాదాలను పూర్తిగా నివారించేందుకు తగిన ప్రణాళికను రూపొందించాలన్నారు.
లాస్ట్ ఇయర్ జూన్లో 50.
రైడింగ్ చేస్తే ఇట్లాగా ఫైన్ ఉంటుంది, ఇట్లాగా యాక్షన్ తీసుకుంటాము అనేది కొంచెం ప్రామినెంట్గా కనిపించే రైడింగ్. ఇంకా ఇంకొకటి what speed is okay part of it.
Cell phone కూడా మొదటిసారి 1000 రూపాయలు మేడం, రెండోసారి మాట్లాడితే 10,000, 10,000 రూపాయలు.
10,000 ఫైన్స్ వేయాలి. ఇది గట్టిగా చేయకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. అంటే వాళ్ళు ఫోన్ పట్టుకుని, వాళ్ళు ఫోన్ ఇక్కడ ఉంటుంది, ఇట్లాగే రెడీ చేస్తారు. అసలు they don't care about anything. పక్కనే చిన్నపిల్లలు నడవచ్చు. మనం అంటే చాలా మంది మనం ఫోర్ వీలర్ వెహికల్స్లో వెళ్ళొచ్చు. చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. I request the departments, uniform services people, please implement this strictly across the district.
Cell phone and road side.
నలుగురు కూర్చుని అనేది అసలు అలౌ చేయొద్దు పిల్లల్ని కానీ స్టూడెంట్స్ అని. చాలా మందిని చూస్తా ఉన్నా నేను. చాలా అంటే భయం వేస్తుంది, బాధ అనిపిస్తుంది, but some kind of enforcement only will stop them. It's difficult to know that that kind of incident is going to happen. ఎక్కడైతే రిపీటెడ్ జరిగిందో, we should be able to control. That is the basic function of our department. Kindly see that it doesn't happen again.
ఏవైతే ఉన్నాయో, అలాగే పెడ్లర్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మనకి గత కాలంలో మనం కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా బేస్ చేసుకుని మనము దీని మీద కొంచెం లార్జ్ స్కేల్ క్యాంపెయిన్ కండక్ట్ చేసుకుని కేసెస్ రిజిస్టర్ చేసి దాన్ని కట్టడి చేయడం అనేది ఇందులో పోలీస్ పరంగా మనం తీసుకోవాల్సిన యాక్టివిటీ మేడం. ఇందులో ఎస్ఈబి కూడా, పోలీస్ కూడా గత సంవత్సరం కానీ యాక్టివిటీ బాగా చేశారు, కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది మేడం. తర్వాత.